మన్యం ప్రాంతంలోని గిరిజనులు వర్షాకాలం వచ్చిందంటే ఎటువంటి దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారో ఈ దృశ్యాలు మనకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం పింజర్లకొండ గ్రామానికి చెందిన గిరిజనులు ఆసుపత్రి నుంచి తమ గ్రామానికి చేరుకోవడానికి పడుతున్న అవస్థలు అంతో ఇంతో కాదు. మేరీ జ్యోతికారెడ్డి అనే మహిళ 4 రోజుల క్రితం ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవించింది. 3 రోజులు కావడంతో తల్లి బిడ్డ అంబులెన్స్లో ఆ గ్రామంలోని వాగు వద్దకు చేర్చారు. తల్లి బిడ్డలను స్వగ్రామానికి తరలించడానికి ఆ మహిళ భర్తతో పాటు వారి కుటుంబ సభ్యులు నానా తంటాలు పడి ఆ గ్రామానికి చేరుకున్నారు. పసికందును ఒకరు మోకాలు లోతు నీళ్లలో ఎత్తుకొని వెళ్తుండగా 3 రోజుల బాలింత కావడంతో వరద నీటిలో ఆమె నడవలేని స్థితిలో ఉండటంతో ఒకరు ఆమెని భుజాన్న ఎత్తుకొని అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో చెక్ డ్యామ్ను దాటుతున్న దృశ్యం చూపరులను సైతం కంట తడిపెట్టిస్తుంది. తరాలు మారినా గిరిజన గ్రామాల పరిస్థితి, వారి తలరాత్రులు మాత్రం మారే పరిస్థితి కనిపించటం. దశాబ్దాలుగా రహదారి సౌకర్యానికి నోచుకాక గిరిజనులు పడుతున్న అవస్థలు అన్నీ ఇన్ని కావు. ఇది ఒక్క అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అడ్డతీగల మండలానికి పరిమితం కాదు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అనేక మారుమూల గిరిజన గ్రామాలు నేటికి ఎటువంటి సౌకర్యాలకు నోచుకోక అభివృద్ధికి ఆమడ దూరంలో కొట్టుమిట్టాడుతున్న దృశ్యాలు కోకొల్లలు. కానీ బాహ్య ప్రపంచానికి తెలిసేది 1-2 ఘటనలు మాత్రమే. ఇప్పటికైనా అధికారులు, ప్రభుత్వం స్పందించి రహదారి సౌకర్యం లేని మారుమూల గ్రామాలకు కనీస రహదారి సౌకర్యం కల్పించడానికి కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ విధంగా స్పందించాలని కోరుకుంటూ మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ నచ్చితే లింక్ను మీ ఫ్రెండ్స్కు వాట్సాప్లో షేర్ చేయండి.